బాడీలో క్యాన్సర్ కణాలు ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో బాడీని అసిడిటిక్ నుండి ఆల్కలైన్గా మార్చుకోవాలి అంటే మనం వాటర్ కన్జంప్షన్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో ఇక్కడ వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవడం ద్వారా మన బాడీ అనేది యాసిడిటిక్ నుండి ఆల్కలైన్గా మారుతుంది. ఇక్కడ మనం ఈ సిఎండి తీసుకోవడం ద్వారా మన బాడీని ఆల్కలైన్గా మార్చుకునే అవకాశం ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే బాడీ ఆల్కలైన్గా మారుతుందో ఎటువంటి క్యాన్సర్ కణాలు అనేవి ఫార్మేషన్ అనేది ఉండదు, రైట్? అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి లీటర్ వాటర్లో 7 డ్రాప్స్ కంటెంట్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అబ్జర్విట్ సబ్లింగ్వల్ స్ప్రేస్. ఈ అబ్జర్విట్ సబ్లింగ్వల్ స్ప్రేస్ వచ్చేసి ఏంటంటే మనం నార్మల్గా వచ్చేసి సప్లిమెంట్స్ వచ్చేసి క్యాప్సిల్స్ ద్వారా తీసుకుంటాం. ఈ క్యాప్సిల్ ద్వారా తీసుకోవడం ద్వారా మనకి ఏవైతే సప్లిమెంట్స్ అనేవి మన బాడీలోకి అబ్జర్వ్ అవ్వడానికి సర్టెన్ టైం పడుతుంది. బట్ అదే మనం అబ్జర్విట్ సబ్లింగ్వల్ స్ప్రేస్ ద్వారా తీసుకున్నాం అనుకోండి, కంప్లీట్గా మనకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అనేవి తొందరగా అబ్జర్వ్ అవుతాయి. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే ఇవి తీసుకునే పద్ధతి ఏంటంటే మనకి నాలుక కింది భాగంలో చిన్న చిన్న హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్ వచ్చేసి ఏంటంటే నరాలకు కనెక్ట్ అయి ఉంటాయి. ఇక్కడ మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మన శరీరానికి కావాల్సిన ఈ విటమిన్స్ మినరల్స్ అనేవి తొందరగా అబ్జార్బ్ అవుతాయి. ఇక్కడ మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మనకి మన శరీరానికి కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అనేవి తొందరగా అబ్జార్బ్ అవుతాయి. అండ్ అలాగే ఇవి వచ్చేసి ఏంటంటే క్యారీ చేయడం కూడా ఈజీగా ఉంటుంది. అండ్ దీనికి ఈ సబ్లింగ్వల్ స్ప్రేస్కి వచ్చేసి ఏంటంటే వాటర్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఈ కేటగిరీలో వచ్చేసి మనకి 6 కేటగిరీస్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మొదటగా Absorbit sublingual sprays, Absorbit multivitamin sublingual spray. ఈ అబ్జార్బిట్ మల్టీవిటమిన్ సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకి న్యూట్రిషన్ గ్యాప్ని ఫుల్ఫిల్ చేస్తుంది, అలాగే హై ఎనర్జీ లెవెల్స్ను మెయింటైన్ చేస్తుంది. అండ్ అలాగే మనకి ఏంటంటే హెల్దీగా ఎనర్జీగా ఉండడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అబ్జార్బిట్ B12 sublingual spray. ఈ అబ్జార్బిట్ B12 sublingual spray వచ్చేసి ఏంటంటే మనకి ఎర్ర రక్త కణాలను ఏర్పడడానికి, నరాలు హెల్దీగా ఉండడానికి ఈ స్ప్రే అనేది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే అబ్జార్బిట్ బయోటిన్ సబ్లింగ్వల్ స్ప్రే. ఈ అబ్జార్బిట్ బయోటిన్ సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ కొరకు యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనకి అబ్జార్బిట్ విటమిన్ సి సబ్లింగ్వల్ స్ప్రే. ఈ అబ్జార్బిట్ విటమిన్ సి వచ్చేసి ఏంటంటే మనకి మన బాడీలో వచ్చే ఇన్ఫెక్షన్స్ లైక్ కోల్డ్ను కఫ్ను తగ్గించడానికి ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే అబ్జార్బిట్ విటమిన్ డి సబ్లింగ్వల్ స్ప్రే. ఈ అబ్జార్బిట్ విటమిన్ డి సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే బోన్స్ను హెల్దీగా ఉంచడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే అబ్జార్బిట్ మెలటన్ సబ్లింగ్వల్ స్ప్రే. ఈ అబ్జార్బిట్ మెలటన్ సబ్లింగ్వల్ స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకి సహజ నిద్రకు తోడ్పడుతుంది. అండ్ అలాగే మనకి నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఎనర్జీ బూస్టర్. ఈ ఎనర్జీ బూస్టర్ వచ్చేసి యూనిక్ ఫార్ములేషన్, 8% ఆఫ్ విథనోలైట్స్ ఉన్నాయి. అండ్ అలాగే 400 mg ashwagandha ఉన్నాయి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఆ స్ట్రెస్ని, యాంగ్జైటీని రిడ్యూస్ చేస్తుంది. అండ్ అలాగే సిరియం క్యారెస్ట్రాల్ లెవెల్స్ని కూడా రిడ్యూస్ చేస్తుంది. అండ్ టెస్టోస్టిరాన్కి ఇది బూస్ట్ను అందిస్తుంది. టెస్టోస్టిరాన్ అనేది సంతాన ఉత్పత్తికి ఉపయోగపడే ఒక హార్మోన్. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే ఈ ఎనర్జీని, మనకు కావాల్సిన ఎనర్జీని, స్టామినాని అందించడానికి కూడా ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మరి మన శరీరంలో మనకి ముఖ్యమైన పార్ట్ ఇందాకే చెప్పినట్టు మనకి ఏవైతే ఈ ఆర్గన్స్ డిస్కస్ చేసామో, ఈ బాడీలో ఉండే ఈ ఆర్గన్స్ అన్నీ కూడా హెల్దీగా ఉంటేనే మనకేంటంటే ఫ్యూచర్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది. సో ఈ సప్లిమెంట్స్ని మనం వాడుకోవడం ద్వారా మన బాడీలో ఉండే ఆర్గాన్స్ని హెల్దీగా మెయింటైన్ చేయడానికి మనకి యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి మరి మన శరీరంలో మెయిన్ ముఖ్యమైన పార్ట్ వచ్చేసి హార్ట్. చాలామందికి ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి చాలామందికి ఎక్కువగా ఏజ్తో సంబంధం లేకుండా ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మోస్ట్లీ ఎక్కువగా ఎవరికి వస్తుంది అంటే చాలామంది అధిక బరువు ఉన్న వాళ్ళకి, బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అండ్ అలాగే బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళకి, హై బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి, అండ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఈ హార్ట్ అటాక్ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. మరి ఈ హార్ట్ అటాక్ అనేది ఎక్కువగా ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దేనివల్ల వస్తుంది? మనం తీసుకునే ఆహారం ఏదైతే మనం తీసుకున్న ఆహారం ఉంటుందో అవి పిండి పదార్థాలు మన బాడీలో కొలెస్ట్రాల్గా ఫామ్ అవ్వడం వల్ల ఏవైతే రక్తనాళాలు ఉంటాయో ఈ రక్తనాళాలలో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవడం వల్ల రక్తనాళాల్లో ఈ బ్లాకేజ్ ఏర్పడి మనకేమవుతుందంటే రక్త ప్రసరణకి ఆటంకం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే మన శరీరానికి రక్త ప్రసరణ అనేది సరిగా జరగదు. రక్త ప్రసరణ సరిగా జరగకుంటే మనకి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఈ రక్త కణాలు బ్లాకేజ్ అవ్వడం వల్ల మనకి ఇక్కడ హార్ట్ అటాక్ అనేది వస్తుంది. దీని ద్వారా ఏమవుతుందంటే నార్మల్గా మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో చేసే ట్రీట్మెంట్ ఏంటి, మనకు వచ్చేసి ఏంటంటే కంప్లీట్గా మనకి ఏదైతే ఈ బ్లడ్ ఏదైతే బ్లాకేజ్ ఉందో ఆ బ్లాకేజ్ని మాత్రం క్లియర్ చేయరు. బట్ స్టంట్స్ చేయడం కానీ బైపాస్ సర్జరీ కానీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే అక్కడ ఎక్స్పెన్షన్ అనేది జరుగుతుంది. అంతేకాని మళ్ళీ ఫ్యూచర్లో మనం తినడం మానేస్తామా? బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవడం మానుతుందా? డెఫినెట్లీ మళ్ళీ మనకి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ ద్వారా ఖచ్చితంగా మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవుతుంది, మళ్ళీ రక్తనాళాల్లో బ్లాకేజ్ ఏర్పడుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, రైట్? మన బాడీలో ఇలాంటి బ్లాకేజెస్ కాకుండా అంటే ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుందో ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ను రిడ్యూస్ చేసే సప్లిమెంట్స్ కూడా మనకి వెస్టేజ్లో అవైలబుల్ ఉంది. అందులో వచ్చేసి క్రిల్ ఆయిల్. ఇది ఈ క్రిల్ ఆయిల్ వచ్చేసి ఏంటంటే బాడీలో ఉండే హార్మ్ఫుల్ ట్రైగ్లిసరైడ్స్ని రిడ్యూస్ చేస్తుంది. అలాగే ఇది వచ్చేసి ఏంటంటే ఒమేగా 3ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ హెల్దీ హార్ట్కి సపోర్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సీబక్తాన్.
ఈ సీబక్తాన్ వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే స్టామినాను తగ్గించి అలసటను తగ్గించి స్టామినాను అందిస్తుంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి మల్టీవిటమిన్ ప్లస్ గమ్మీస్. ఈ మల్టీవిటమిన్ ప్లస్ గమ్మీస్ వచ్చేసి ఏంటంటే దీంట్లో మనకి 10 ఎసెన్షియల్ విటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. అండ్ ఇది అలాగే ఇది వచ్చేసి ఏంటంటే మనకి దీంట్లో విటమిన్స్ మినరల్స్ లభిస్తాయి. దీంట్లో కంప్లీట్గా ఏ ఏ విటమిన్స్ ఉంటాయంటే B12 ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, అలాగే విటమిన్ డి ఉంటుంది, and vitamin A, vitamin E and అలాగే zinc, magnesium, fluoride, iodine minerals కూడా మనకి ఇందులో లభిస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే ఇది మనకి బూస్ట్ని ఇవ్వడానికి అండ్ అలాగే ఇది మెటబాలిజంకి కూడా బూస్ట్ని అందించడానికి, ఇమ్యూనిటీని అందించడానికి కూడా ఈ మల్టీవిటమిన్ ప్లస్ గమ్మీస్ కూడా మనకి యూజ్ అవుతాయి. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే గ్లూటెన్ ఫ్రీ అండ్ అలాగే డైరీ ఫ్రీ. దీంట్లో వచ్చేసి ఏంటంటే easy to consumption, natural flavours ఉంటాయి, నో ఎక్స్ట్రా షుగర్ కోటెడ్ ఏమి ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాంబియోటిక్స్. ఈ కాంబియోటిక్స్ వచ్చేసి ఏంటంటే మన డైజెస్టివ్ సిస్టమ్ను మెరుగుపరచడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఇమ్యూనిటీ బూస్ట్. ఈ ఇమ్యూనిటీ బూస్ట్, ఈ ఇమ్యూనిటీ అనేది మన శరీరానికి కావాల్సిన ఇమ్యూనిటీని అందించడానికి ఈ ఇమ్యూనిటీ కేటగిరీ ప్రొడక్ట్స్ అనేవి మనకి హెల్ప్ అవుతాయి. ఇందులో వచ్చేసి మొదటగా స్పెరిలినా. ఈ స్పెరిలినా వచ్చేసి ఏంటంటే ఇది మనకు కావాల్సిన స్ట్రెంగ్త్ని, ఇమ్యూనిటీని అందించడానికి, అలాగే ఓవరాల్గా బాడీని హెల్దీగా మెయింటైన్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే మస్కిల్ బిల్డ్ చేయడంలోనూ కూడా మనకు ఉపయోగపడుతుంది. అండ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే ప్రోటీన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి ఎక్కువగా లభిస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నోని. ఈ నోని వచ్చేసి ఏంటంటే మనకి మన శరీరానికి కావాల్సిన ఇమ్యూనిటీని న్యాచురల్గా అందించడానికి అండ్ అలాగే మన బాడీలో ఉండే హార్మ్ఫుల్ ఫ్రీ రాడికల్స్ని ఎలిమినేట్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడానికి యూజ్ అవుతుంది. ముఖ్యంగా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్. ఈ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అనేది శ్వాసకోశ సంబంధిత వ్యాధులను నయం చేయడంలో మనకి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే ఈ నూనె వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్ యొక్క నోటిని తెరిచి ఉంచడంలో, అంటే సెల్స్ని యాక్టివ్ చేయడంలో మనకి ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే దీర్ఘకాలికంగా ఉన్న వ్యాధులను నయం చేయడంలో కూడా మనకి ఈ నూనె అనేది హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలోవెరా. ఈ అలోవెరా వచ్చేసి ఏంటంటే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ను ఇంప్రూవ్ చేయడంలో మనకి ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే కొలెస్ట్రామ్. ఈ కొలెస్ట్రామ్ వచ్చేసి ఏంటంటే మన బాడీలో వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్, అలర్జిన్స్, టాక్సిన్స్ను తగ్గించడానికి ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆమ్లా. ఈ ఆమ్లా వచ్చేసి ఏంటంటే మన శరీరానికి కావాల్సిన ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడానికి అండ్ అలాగే దీంట్లో విటమిన్ సి అనేది మనకి ఎక్కువగా లభిస్తుంది.
అండ్ నెక్స్ట్ కేటగిరీలో ప్రోహార్ట్. ఈ ప్రోహార్ట్లో ఉన్న కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి ఏంటంటే మన హార్ట్ను హెల్దీగా మెయింటైన్ చేయడంలో మనకి ఇవి యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్, ఇది వచ్చేసి ఏంటంటే మనకి దీంట్లో ఒమేగా 3 ఒమేగా 6 అనేది ఎక్కువగా లభిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ను రిడ్యూస్ చేయడంలో ఉపయోగపడుతుంది. అండ్ అలాగే హెల్దీ హార్ట్కి సపోర్ట్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోఎంజైమ్ Q10. ఈ కోఎంజైమ్ Q10 వచ్చేసి ఏంటంటే కార్డియోవాస్కులర్ ఫంక్షన్. ఈ కార్డియోవాస్కులర్ ఫంక్షన్ అంటే రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరచడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన బాడీలో ఉండే సెల్స్ ఉంటాయి కదా, ఆ సెల్స్కి ఎనర్జీని ఇవ్వడానికి ఈ కోఎంజైమ్ Q10 అనేది యూజ్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎలార్జినైన్. ఈ ఎలార్జినైన్ వచ్చేసి మన బాడీలో మనకి ఏదైతే హై బ్లడ్ ప్రెషర్ ఉంటుందో హై బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్ చేయడంలోను, అండ్ అలాగే మనకి ఇది వచ్చేసి ఏంటంటే నరాల రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడంలో కూడా మనకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జాయింట్స్ అండ్ బోన్స్ హెల్త్. ఈ జాయింట్స్ అండ్ బోన్స్ హెల్త్లో వచ్చేసి ఏంటంటే ఇవి మన బాడీలో ఉండే బోన్స్ను జాయింట్స్ను హెల్తీగా మెయింటైన్ చేయడంలో మనకి ఇవి యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి మొదటగా కాల్షియం. ఈ కాల్షియం వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే బోన్స్ను టీత్ను హెల్తీగా డెవలప్ చేయడానికి, హెల్తీగా మెయింటైన్ చేయడంలో ఇవి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన బాడీలో బోన్ డెన్సిటీని ఇంక్రీజ్ చేయడానికి, అండ్ ముఖ్యంగా వచ్చేసి ఓల్డ్ ఏజ్ పీపుల్లో వచ్చే ఫ్రాక్చర్స్ను తగ్గించడంలో కూడా ఈ కాల్షియం అనేది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే ఆస్టియోఫొరాసిస్. ఆస్టియోఫొరాసిస్ అనేది బోలు కాలు వ్యాధి, ఎముకలలో సాంద్రత తగ్గిపోవడం. ఈ ఎముకల్లో సాంద్రత తగ్గిపోవడం అంటే ఏంటంటే ఎముకలు పలచబడిపోతుంటాయి, వాటిని తగ్గించడంలో కూడా మనకి కాల్షియం అనేది యూజ్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ గ్లూకోజమైన్. ఈ గ్లూకోజమైన్ వచ్చేసి ఏంటంటే మనకి జాయింట్స్ మధ్యలో మృదువైన పదార్థం ఉంటుంది, మృదులాస్థి అంటాము, అదే క్యాటిలేజ్. ఇది చాలా మందికి ఏంటంటే ఈ క్యాటిలేజ్ బాడీలో ఉండే ఈ క్యాటిలేజ్ను హెల్దీగా మెయింటైన్ చేయడానికి అండ్ అలాగే డ్యామేజ్డ్ క్యాటిలేజ్ను రీజనరేట్ చేయడంలో కూడా మనకి ఈ గ్లూకోజమైన్ అనేది యూటిలైజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి స్టిమ్యులేట్ సైనోవియల్ ఫ్యూయల్ ప్రొడక్షన్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే బాడీలో ఉండే పెయిన్స్ను వాపులను తగ్గించడంలో కూడా మనకి గ్లూకోజమైన్ అనేది యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొలాజిన్. ఈ కొలాజిన్ వచ్చేసి ఏంటంటే మనకి జాయింట్ హెల్త్కి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మస్కిల్ హెల్దీగా ఉండడానికి, స్కిన్ హెల్దీగా మెయింటైన్ చేయడంలో కూడా యూజ్ అవుతుంది. అండ్ రీసెంట్గా మనకి కొలాజిన్ వెజ్ కొలాజిన్ కూడా లాంచ్ చేయడం జరిగింది 11th నుంచి వెళ్ళి. అండ్ ప్రతి స్టోర్లో కూడా అవైలబుల్లో ఉంది. ఇప్పుడు లాంచ్ చేసిన ప్రోడక్ట్ వచ్చేసి veg category, you can utilize it.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిట్నెస్ ప్లస్ డైట్. ఈ ఫిట్నెస్ ప్లస్ డైట్లో ఉండే కేటగిరీలో ఈ ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే ఈ ప్రొడక్ట్స్ని మనం వాడుకోవడం వల్ల మన బాడీలో ఉండే వెయిట్ను హెల్దీగా మెయింటైన్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన బాడీ వెయిట్ని రిడ్యూస్ చేసుకోవడంలో కూడా మనకి ఈ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ అవుతాయి. అండ్ అలాగే ఈ ప్రొడక్ట్స్ వాడుతూ మనం రెగ్యులర్గా కొంచెం యాక్టివిటీ చేస్తేనే రిజల్ట్ అనేది తొందరగా కనిపించింది. సమ్ ఎక్సర్సైజ్ కంపల్సరీ ఉండాలి. ప్రొడక్ట్స్తో పాటు ఎక్సర్సైజ్ కూడా చేసుకుంటే మీకు రిజల్ట్ అనేది తొందరగా కనిపించింది. ఇందులో మనకి protein powder, low fat high protein content ఉంటుంది. ఆల్ ఎజైనో అమైనో యాసిడ్స్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మస్కిల్ గ్రోత్కు యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన బాడీలో ఉండే సెల్స్ ఫ్లూయిడ్స్ను డెవలప్ చేయడంలో ఇది యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే బిల్డింగ్ బ్లాక్స్ గ్రోత్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే మన బాడీ వెయిట్ను హెల్దీగా మెయింటైన్ చేయడానికి, గ్రోత్ చేయడానికి, రిపేర్ చేయడంలో కూడా ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వెస్లిమ్ క్యాప్సిల్స్. ఈ వెస్లిమ్ క్యాప్సిల్స్ వచ్చేసి ఏంటంటే సహజంగా మనకి ఆకలిని అణిచివేయడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే క్యాలరీస్ని బర్న్ చేసి ఎనర్జీ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన బాడీలో ఉండే అన్యూజ్డ్ ఫ్యాట్ను ఎనర్జీగా మార్చడానికి కూడా ఈ ప్రోడక్ట్ అనేది యూజ్ అవుతుంది. అండ్ ఇది వెయిట్ని, స్ట్రెస్ని కూడా మేనేజ్మెంట్ చేస్తుంది. అండ్ మెటబాలిజంని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. And Veslim shake mix, Veslim shake. ఈ వెస్లిమ్ షేక్ వచ్చేసి ఏంటంటే మన బాడీ వెయిట్ని హెల్దీగా మెయింటైన్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే దీన్ని తీసుకోవడం వల్ల మన స్టమక్ అనేది ఎక్కువసేపు ఫుల్గా ఉంటుంది. అండ్ అలాగే దీంట్లో 20 విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి మనకు లభిస్తాయి. అండ్ ఇది గట్ హెల్త్కి కూడా ఉపయోగపడుతుంది. అండ్ వెస్లిమ్ షేక్ మిక్స్. ఈ వెస్లిమ్ షేక్ మిక్స్ వచ్చేసి ఏంటంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఉంటుంది, నో యాడెడ్ షుగర్. ఇది వచ్చేసి ఏంటంటే మనకి వెయిట్ను మేనేజ్మెంట్ చేయడంలో మనకి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే దీన్ని తీసుకోవడం ద్వారా మనకి విటమిన్ D2 and calcium అనేది లభిస్తుంది. నెక్స్ట్ వెస్లిమ్ టీ. ఈ వెస్లిమ్ టీ వచ్చేసి ఏంటంటే దీన్ని తీసుకోవడం ద్వారా మనకి బాడీలో వెస్కులర్ ఫ్యాట్ అని ఉంటుంది. ఈ వెస్కులర్ ఫ్యాట్ను రిడ్యూస్ చేసుకోవడంలో మనకి ఇది యూజ్ అవుతుంది. ఈ వెస్కులర్ ఫ్యాట్ అంటే ఏంటంటే మనకి అవయవాల చుట్టూ, ఆర్గన్స్ చుట్టూ ఏంటంటే కొవ్వు అనేది పేరుకుపోతుంది. ఇలా బాడీ చుట్టూగా మన బాడీలో ఉండే ఆర్గన్స్ చుట్టూ కొవ్వు పేరుకుపోవడం వల్ల ఆ ఆర్గన్స్ చేసే పని సక్రమంగా జరగదు. దానివల్ల మనకు అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. లైక్ హార్ట్ ఉంది, హార్ట్ చుట్టూరుగా కొవ్వు పేరుకుపోయింది అనుకోండి, కంప్లీట్గా హార్ట్ చేసే పని ఏంటి, సంకోచ వ్యాకోచాలు చేస్తుంటుంది. ఎప్పుడైతే ఈ వెస్కులర్ ఫ్యాట్ అనేది ఫామ్ అవుతుందో అప్పుడు ఆ హార్ట్ చేసే పని అనేది సక్రమంగా జరగదు. ఈ సంకోచ వ్యాకోచాలు అనేది సక్రమంగా జరగదు. అలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుందంటే రక్త ప్రసరణ అనేది సరిగా జరగదు.
అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మన బాడీలో ఉండే ఆర్గాన్స్, ప్రతి ఆర్గాన్ అనేది ఏదో ఒక పని చేస్తుంటుంది. అటువంటి ఆర్గాన్స్ చుట్టూరుగా ఈ వస్కులర్ ఫ్యాట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల అవి చేసే పని సక్రమంగా జరగదు. దీనివల్ల ఏమవుతుందంటే ఆర్గాన్స్ చేసే పని సక్రమంగా జరగకుంటే అక్కడ అనారోగ్య సమస్యలు అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అలాంటి వస్కులర్ ఫ్యాట్ని రిడ్యూస్ చేసుకునే సప్లిమెంట్ కూడా మనకు వెస్టీజ్లో అవైలబుల్ ఉంది, అదే వెస్లిమ్ టీ. దీన్ని తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండే వస్కులర్ ఫ్యాట్ని కూడా రిడ్యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే మెటబాలిజంని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెస్లిమ్ ఎనర్జీ డ్రింక్ మిక్స్. ఇది వచ్చేసి ఏంటంటే మనల్ని ఎనర్జెటిక్గా ఉంచడానికి, అలాగే మెంటల్ అలర్ట్నెస్కు అండ్ యాక్టివ్గా ఉండడంలో ఈ ప్రొడక్ట్ అనేది మనకి యూజ్ అవుతుంది. అండ్ దీంట్లో రీసెంట్గా జింజర్ ఫ్లేవర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. అండ్ అలాగే గ్లైకోమిక్ హెల్త్. ఈ గ్లైకోమిక్ హెల్త్ వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే షుగర్ లెవెల్స్ను హెల్దీగా మెయింటైన్ చేయడంలో మనకి ఈ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి నీమ్, ఇది వచ్చేసి గ్లైకోసైడ్ని కలిగి ఉంటుంది, డయాబెటిక్ని కంట్రోల్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే స్టీవియా, ఈ స్టీవియా వచ్చేసి ఏంటంటే లో క్యాలరీ సబ్స్టైల్, షుగర్కి ఆల్టర్నేట్గా మనం సజెస్ట్ చేయవచ్చు. చాలామంది షుగర్ పేషెంట్స్ ఎంత వద్దని చెప్పినా కూడా షుగర్ కంటెంట్ తీసుకోవడానికి ఇష్టపడుతుంటారు, అంటే ఆ టేస్ట్ని కోరుకుంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే మనం షుగర్కి ఆల్టర్నేట్గా మనం ఈ స్టీవియాని సజెస్ట్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీటాక్స్ అండ్ రిజర్వినేషన్. ఈ డీటాక్స్ అండ్ రిజర్వినేషన్ వచ్చేసి ఏంటంటే మనకి మన బాడీలో ఉండే వ్యర్థ పదార్థాలను రిమూవ్ చేసుకోవడంలో ఈ ప్రొడక్ట్స్ అనేవి హెల్ప్ఫుల్ అవుతాయి. ఎప్పుడైనా మనం ఒక కొత్త పర్సన్కి మనం ప్రొడక్ట్స్ సజెస్ట్ చేస్తున్నాము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సజెస్ట్ చేయాల్సిన ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే డీటాక్సిఫికేషన్. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నో కెమికల్స్తో కూడిన ప్రొడక్ట్స్ వాడి ఉంటారు, ఆల్రెడీ మెడిసిన్స్ వాడి ఉంటారు, బయట డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా ఎన్నో ఫామ్ అయి ఉంటాయి. సో ఆల్రెడీ బాడీలో ఎన్నో వ్యర్థ పదార్థాలన్నీ ఫామ్ అయిపోయి ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటిని క్లియర్ చేసుకోవాలి. వాటిని క్లియర్ చేసుకున్నాకే కంప్లీట్గా మనం వేరే ఆర్గన్స్ కానీ వాళ్ళకున్న ప్రాబ్లమ్ రిలేటెడ్గా మనం సప్లిమెంట్స్ అనేవి సజెస్ట్ చేయవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బాడీని మొత్తం క్లీన్ చేసుకోవడానికి, మన బాడీలో ఉండే డీటాక్స్ని చేసుకోవడానికి ఈ సప్లిమెంట్స్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇందులో వచ్చేసి మనకి ఫైబర్, ఇది వచ్చేసి ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ను హెల్దీగా మెయింటైన్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కర్క్యూమిన్ ప్లస్, ఇది వచ్చేసి డీటాక్సిఫికేషన్ ఆఫ్ లివర్, లివర్లో ఉండే వ్యర్థ పదార్థాలను రిమూవ్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే గ్యానోడర్మా, ఈ గ్యానోడర్మా వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే టాక్సిన్స్ను ఎలిమినేట్ చేయడంలోనూ ఇది ఉపయోగపడుతుంది. అండ్ డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్, ఈ డీటాక్స్ ఫుడ్ ప్యాచెస్ వచ్చేసి ఏంటంటే డీటాక్సిఫై ఆఫ్ బాడీ, బాడీలో ఉండే వ్యర్థ పదార్థాలను రిమూవ్ చేయడంలో ఈ ప్రొడక్ట్ అనేది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే హై సపోర్ట్, ఈ హై సపోర్ట్ వచ్చేసి ఏంటంటే కంటి చూపును మెరుగుపరచడంలో ఇది మనకి యూజ్ అవుతుంది.
అండ్ అలాగే నెక్స్ట్ కేటగిరీ వచ్చేసి ఉమెన్స్ హెల్త్. ఈ ఉమెన్స్ హెల్త్లో వచ్చేసి క్రాన్బెర్రీ. ఈ క్రాన్బెర్రీ వచ్చేసి ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ను మేనేజ్ చేయడంలో, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటే యూరినేషన్లో మంటను తగ్గించడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఫోలిక్ అండ్ ఐరన్ ప్లస్. ఈ ఫోలిక్ అండ్ ఐరన్ ప్లస్ వచ్చేసి ఏంటంటే హిమోగ్లోబిన్ లెవెల్స్ను ఇంప్రూవ్ చేయడంలో ఈ ప్రొడక్ట్ అనేది యూజ్ అవుతుంది. అండ్ అలాగే శతవారి మ్యాక్స్. ఈ శతవారి మ్యాక్స్ వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే హార్మోన్స్ను బ్యాలెన్స్ చేయడానికి, అలాగే రీప్రొడక్టివిటీ చేయడంలో మనకి యూజ్ అవుతుంది. హెయిర్ స్కిన్ అండ్ నెయిల్. ఈ హెయిర్ స్కిన్ అండ్ నెయిల్ను నూరిష్మెంట్ చేయడంలో మనకి ఈ ప్రొడక్ట్ అనేది యూటిలైజ్ అవుతుంది. అండ్ అలాగే ఆయుష్శాంతి కేటగిరీ. ఈ ఆయుష్శాంతి కేటగిరీలో వచ్చేసి మనకి ప్రోకాడ్. మన శరీరంలో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అవి HDL levels, LDL levels. HDL లెవెల్స్ను improve చేయడానికి, LDL లెవెల్స్ను రీనార్మలైజ్ చేయడంలో మనకి ప్రోకాడ్ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ అలాగే గ్లూకో హెల్త్. ఈ గ్లూకో హెల్త్ వచ్చేసి ఏంటంటే హైపర్ గ్లైకోమిక్ను మేనేజ్ చేస్తుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే గ్లైకోమిక్ ఇండెక్స్ను ఇంప్రూవ్ చేస్తుంది. ఇది వచ్చేసి ఏంటంటే డయాబెటిక్ని కంట్రోల్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ కిడ్నీ హెల్త్. ఈ కిడ్నీ హెల్త్ వచ్చేసి ఏంటంటే కిడ్నీలో వచ్చే స్టోన్స్ను కరిగించడానికి, రిమూవ్ చేయడంలో మనకి కిడ్నీ హెల్త్ అనేది యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనకి ప్రోస్టేట్ కేర్. ఈ ప్రోస్టేట్ కేర్ వచ్చేసి ఏంటంటే ప్రోస్టేట్ కేర్ కండిషన్ను ప్రివెంట్ చేయడానికి, బ్యాలెన్స్ చేయడంలోనూ ఇది యూటిలైజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైటల్ కాంప్లెక్స్. ఈ వైటల్ కాంప్లెక్స్ వచ్చేసి ఏంటంటే మన బాడీలో ఉండే టిష్యూస్ను నూరిష్మెంట్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే టాక్స్ క్లీన్. ఈ టాక్స్ క్లీన్ వచ్చేసి ఏంటంటే డైజెషన్ను రెగ్యులేట్ చేయడానికి, అలాగే మన బాడీలో ఉండే టాక్సిన్స్ని ఫ్లష్ చేయడానికి, క్లీన్ చేయడానికి, బ్లడ్ని ప్యూరిఫై చేయడంలో ఈ ప్రోడక్ట్ మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే లివర్ హెల్త్. ఈ లివర్ హెల్త్ వచ్చేసి ఏంటంటే లివర్ను హెల్దీగా మెయింటైన్ చేయడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే రెస్పో కేర్. ఈ రెస్పో కేర్ వచ్చేసి ఏంటంటే మన శరీరానికి కావాల్సిన ఇమ్యూనిటీని అందించడానికి, లైక్ కోల్డ్ను, కఫ్ను తగ్గించడంలో ఇది మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి ఏంటంటే లంగ్స్ని హెల్దీగా మెయింటైన్ చేయడంలో కూడా మనకి యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి న్యూట్రిషన్ పౌడర్స్ కూడా ఉన్నాయి వెస్టీజ్లో. ఇవన్నీ కూడా మనకి సప్లిమెంట్స్ కేటగిరీకి చెందిన ప్రొడక్ట్స్. ఈ ప్రొడక్ట్స్ కంప్లీట్గా ఏంటంటే మన బాడీలో ఉండే ఈ ఆర్గాన్స్ని హెల్దీగా మెయింటైన్ చేయడంలో మనకి ఇవి యూటిలైజ్ అవుతాయి. ఈ సప్లిమెంట్స్ అన్నీ కూడా కంప్లీట్గా మన బాడీలో ఉండే సెల్స్ని హెల్దీగా మెయింటైన్ చేయడానికి, అలాగే మనకి ఫ్యూచర్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి మనకి ఈ సప్లిమెంట్స్ అనేవి హెల్ప్ అవుతాయి. మరి ఈ సప్లిమెంట్స్ ఎవరెవరు తీసుకోవచ్చు అంటే ఎవరికైతే హార్ట్ ఉంటుందో, ఎవరికైతే కిడ్నీలు ఉన్నాయో, ఎవరికైతే లివర్స్ ఉన్నాయో, ఇవన్నీ కూడా ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న వాళ్ళు సప్లిమెంట్స్ వాడుకోవాలి. ఒకవేళ ఎలా ఉన్నా పర్లేదంటే సప్లిమెంట్స్ వాడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫ్యూచర్లో ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి ఈ సప్లిమెంట్స్ అనేవి హెల్ప్ అవుతాయి. So thank you, thank you so much. Back to host.
Thank you sir, thank you so much. ఎందుకంటే ఇంత మంచి సెషన్ మాకు అందించినందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు మనకు జరిగినటువంటి సెషన్ పైన ఎవరికైనా మీకు డౌట్ ఉంటే ఆ డౌట్ను కూడా క్లియర్ చేసుకోవచ్చు సార్ని అడిగి. డౌట్ ఉన్న వాళ్ళు ఈ సప్లిమెంట్ పైన ఏదైనా మీకు అనుమానం ఉంటే, లేకుంటే దీని గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి మీరు హ్యాండ్ రైజ్ చేయండి, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తాను. Okay sir, Gangadhar sir మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను, మాట్లాడండి.
Sir good morning Vestige sir.
Sir good morning, బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ ఒక చిన్న డౌట్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి నోని ఇవ్వచ్చా?
Kidney problems,
kidney stone కానీ,
kidney stone ప్రాబ్లమా?
కిడ్నీ స్టోన్ కానీ, కిడ్నీ ఏమన్నా వాపు కానీ వాళ్ళకు ఉన్న వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లం అనుకోండి, ఇక నోని ఇవ్వచ్చా?
కిడ్నీకి నోని ఇవ్వకుండానే బెటర్.
అదే సార్, ఒకసారి మీకు అడుగుదామని నాకు డౌట్ వచ్చింది, అందుకోసం అట్లా.
Okay
Thank you sir, thank you.
okay okay sir, right sir.
<laughs> Thank you sir, thank you.
Next Chityal Bhumanna sir, మీరు అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి. చిట్యాల భూమన్న సార్, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను. Okay, next Rajesh Pampari VIP.
Sir good morning sir, Rajesh Medak నుంచి మాట్లాడుతున్నాను.
Sir good morning sir, బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి.
సార్ ఒక చిన్న డౌట్, ఇప్పుడు పైల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఫైబర్ వాడతారు కదా, ఫైబర్ అయితే పైల్స్ అంటే పైల్స్ అని ఏం లేదు, పైల్స్ ఫిస్టులా అనే సమస్య లేదు.
ఓకే.
ఓన్లీ మనం మోషన్ వెళ్ళే ద్వారా ఇచ్చింగ్ సమస్య అనేది వస్తున్నది. ఇచ్చింగ్ సమస్య వస్తే మన సార్ వాళ్ళ సజెషన్ తీసుకొని ఫైబరు, గ్యానోడర్మా, టాక్స్ క్లీన్, ఈ అలోవెరా వాడిపిస్తున్నాను.
ఓకే.
కానీ ఇప్పుడు 3 డబ్బాల్స్ కంప్లీట్ అయినాయి ఫైబర్. 3 కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా అది ఓన్లీ మనము మోషన్ మలద్వారం వెళ్ళే దగ్గర వెళ్ళేటప్పుడు మాత్రమే ఇచ్చింగ్ అనేది వస్తున్నది.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటే ఇప్పుడు పైల్స్కి సంబంధించిన డాక్టర్ ఉంటారు కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే డాక్టర్ దగ్గర చూపిస్తే ఏ ప్రాబ్లం లేదన్నాడు. తర్వాత ఇంకో డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేసినా కానీ పైల్స్ సమస్య ఎటువంటి లేదన్నాడు.
ఓకే.
ఖాళీ మనం మోషన్ వెళ్ళే ద్వారానే ఇచ్చింగ్ అనేది అవుతుంది. ఇప్పటికి 3 ఫైబర్స్ కంప్లీట్ అయిపోయింది. సప్లిమెంటరీ ఇట్లా కంటిన్యూ వాడుతున్నాము. ఫైబర్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మన బ్రష్ బిఫోర్ ఫుడ్ కంటే ముందే తీసుకుంటున్నాం, గోరువెచ్చని వాటర్.
ఫైబర్ ఇంకేమైనా తీసుకుంటున్నారు?
Fibre, ganoderma, aloe vera.
Ganoderma, aloe.
Aloe vera, aloe vera.
Okay.
Foot patches ఇట్లా వాడిపించాను. కానీ ఓన్లీ ఇచ్చింగ్ సమస్య అనేది వస్తున్నది. నీమ్ గిట్లా వాడిపించాను.
ఇచ్చింగ్ అంటే ఓన్లీ అంటే మోషన్ వెళ్ళినప్పుడు వస్తుందా సార్?
ఆ మోషన్ వెళ్ళేటప్పుడు మాత్రమే దురద లెక్క వస్తుంది సార్. అంతకుముందు అనేటిది ఉండట్లేదు.
ఓకే.
మోషన్ వెళ్ళేటప్పుడు మాత్రమే దురద లెక్క అనిపిస్తున్నది.
ఇప్పుడు ఈ ఫైబర్ వాడినాక కూడా ఏమి డిఫరెన్స్ అనిపించట్లే?
అది అంటే వాడినప్పుడు ఒకలాగా అనిపిస్తుంది సార్. ఇప్పుడు కంటిన్యూ 3 బాక్సెస్ కంప్లీట్ అయినది. అతనికి 4 ఇప్పించాను.
అది ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
అది వాడినప్పుడు ఇది వచ్చేసి ఒక దగ్గర దగ్గర 6 మంత్స్ నుంచి ఉంది సార్.
ఎప్పటి నుంచి ఉంది?
6 మంత్స్ నుంచి మనకి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కంటిన్యూ చేపిస్తున్నాను. మధ్యలో ఇప్పుడు ఫైబర్ మధ్యలో కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చింది. గ్యాప్ ఇచ్చిన తర్వాత కంటిన్యూగా ఫైబర్ 3 బాక్సెస్ కంప్లీట్ అయినది. ఇది 4th box run అవుతుంది. అది అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి మళ్ళీ పైల్స్ సంబంధించిన వేరే కొత్తగా ట్రీట్మెంట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి చూపించుకుంటే పైల్స్.
అదే నార్మల్గా సార్ పైల్స్ రిలేటెడ్ అంటే మీరు ఓకే ఇవి ఏవైతే వాడుతున్నారో అవి వాడచ్చు. ఇచ్చింగ్ అంటున్నారు కాబట్టి అది ఒకసారి కనుక్కోవాలి. నేను అదొకసారి కనుక్కొని మీకు అప్డేట్ చేస్తాను. ఓన్లీ మోషన్ వచ్చిన టైంలోనే ప్రాబ్లం అవుతుందా?
ఎగ్జాక్ట్లీ సార్, మనం వచ్చే టైంలోనే ఇచ్చింగ్ సమస్య అనేది వస్తున్నది.
ఆహా.
ఆ తర్వాత మిగతా టైంలో మనకు బ్లడ్ పడడం లాంటిది ఇంకా వేరే అదర్ సమస్య అనేది ఏది లేదు.
అంటే నార్మల్గా ఇప్పుడు మోషన్ అనేది ఫ్రీగా ఉందటనా లేకుంటే హార్డ్గా ఉందా ఇలా?
ఫ్రీగానే ఉందంట సార్. ఫ్రీగా ఎప్పుడన్నా మనం ఇప్పుడు ఫీల్డ్ మీద బయట ఆఫీస్ వర్క్ వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి తిననప్పుడు కొంచెం టైట్గా లెక్క వస్తుంది. ఇంక బ్లడ్ పడడం లాంటిది, చీము లాంటిది ఏదైనా ఉందా అని చెప్పేసి అడిగితే అటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏమి లేవు అన్నది.
ఓకే ఓకే. ఒకసారి నేను అది కనుక్కుంటా ఇచ్చింగ్ గురించి.
దాని
నార్మల్గా అయితే ఇవి వాడమనండి, కొంచెం వాటర్ కన్జంప్షన్ కూడా ఎక్కువ తీసుకోమనండి. అలోవెరా ఎలాగ వాడుతున్నారు కదా, అలోవెరా Talks clean వాడుతున్నారా?
ఓకే. టాక్స్ క్లీన్ గిట్ల ఇచ్చాను సార్. టాక్స్ క్లీన్ గిట్ల వాడుతున్నాను.
Tox clean, aloe vera, ganoderma, fibre ఇవి యూజ్ చేయమనండి. నేను ఒక్కసారి ఇచ్చింగ్ గురించి కూడా ఒకసారి కనుక్కుంటాను. నా నెంబర్ ఒకసారి సార్ దగ్గర తీసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వండి.
ఉన్నది సార్ మీ నంబర్. నేను మెదక్ నుంచి రాజేష్ గుర్తుపట్టారు కదా సార్.
ఓకే. ఓకే ఓకే రాజేష్ గారా, సరే ఓకే సార్, నాకు ఒకసారి కాల్ చేయండి, నేను చెప్పి అప్డేట్ చేసి చెప్తాను. ఓకేనా?
సరే సార్, సరే, okay sir, okay, thank you.
Okay sir, okay
Okay sir. Next Goskula Bhojanna.
sir. Last call వస్తుంది నాకు కొంచెం.
Okay sir.
సార్, మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను, మాట్లాడండి.
Sir, good morning sir.
Sir, good morning.
Sir, ఈ ఒక డౌట్, ఇప్పుడు ఎలర్జీ 9 ఐబీబీ వాళ్ళకి ఇవ్వచ్చు సార్?
ఎలర్జీ 9 తో పాటు ప్రోకాడ్ ఇవ్వాలి సార్.
రెండు కలిపి ఇస్తారు.
రెండు కలిపి ప్రోకాడ్ కూడా.
ప్రోకార్డు ప్లస్ ఎలర్జీ 9 అయితే సార్, వాళ్ళకు అస్థిమా ఉంటే ఇవ్వచ్చా ఎలర్జీ 9?
ఆస్తమానా?
దగ్గు, దమ్ము, అస్తమా.
ఆస్తమాకి ఎలర్జిన్ ఏం ప్రాబ్లం ఉండదు సార్. ఆస్తమాకి ఏమైనా వాడుతున్నారా?
అంటే బయట ఈ హాస్పిటల్ అవి వాడతారు. అయితే వీటికి దానికి సంబంధించి ఇవి ఇస్తే, ఈ అట్లా ఇస్తే మరి ఏమన్నా మళ్ళీ ఇంకేమైనా ఎక్కువ అవుతుందా అని.
సార్, ఆస్తమా అనేది ఎక్కువగా ఉంటే ఫస్ట్ ఆస్తమా రిలేటెడ్ సజెస్ట్ చేయండి.
ఓకే.
ఆస్తమా ఫస్ట్ అది క్లియర్ చేసుకున్నాక ఈ బీపీది కూడా కంట్రోల్ చేయొచ్చు మెల్లిగా. ఈ రెస్పోకేర్ కానీ ఇవి ఇవ్వండి, రెస్పోకేర్, ఆమ్లా, కొలెస్ట్రాల్.
ఫస్ట్ అస్తమాకు.
ఆస్తమా ప్రాబ్లం కొంచెం క్లియర్ చేసుకోమండి, ఆ తర్వాత ఇది ఇవ్వచ్చు.
రెస్పోకేర్, ఆమ్లానా?
రెస్పోకేర్, ఆమ్లా, టాక్స్ క్లీన్, కొలెస్ట్రాల్.
టాక్సిన్, కొలెస్ట్రాల్. ఇవి వస్తాం. ఈ ప్రాబ్లం సాల్వ్ అయినాక మళ్ళీ అవి ఇవ్వచ్చు సార్?
ఇవ్వచ్చు.
Okay, thank you sir, thank you.
Okay sir.
Okay sir.
Okay sir, thank you sir, thank you so much.
Thank you sir. మీ అమూల్యమైన టైం మా టీమ్ డిఏ కోసం ఒక 40 నిమిషాలు కేటాయించి మా అందరికీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు sir. Thank you so much sir.
Thank you.
Okay sir. Leaders, ఈరోజు.